హాయ్, నమస్తే అండి అందరికీ. మీ అందరికీ నమస్తే. విషయం ఏంటంటే, మనం బైకులు పట్టుకుంటున్నప్పుడు చలానాలు వేస్తారు కదా, ఆ చలానాలు వేసినవి మనం ఎలా తెలుస్తుంది, మనం ఎలా చూసుకోవాలా, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళే పని లేకుండా అనేది దాని విషయం గురించి చెబుదామని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, దయచేసి నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ప్లస్ కామెంట్ చేయట్లేదు. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, అంతకుమించి నేను ఆశించేది ఏమీ లేదు మీ నుంచి. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే చూసి వదిలేసేయండి. మీకు మా కంటెంట్ నచ్చుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ ఒక్క వినిప వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను. విషయంలోకి వెళ్దాం. విషయం ఏంటంటే, మనము సపోజ్ బండి వేసుకుని వెహికల్ అంటే టూ వీలర్ కానీ ఆటో కానీ ఈ మన ఏదైనా వెహికల్స్ ఉంటాయి కదా, వేసుకుని మనం వెళ్తున్నా వెళ్తాం సిటీకి వెళ్ళో లేకపోతే హైవేలో వెళ్ళినప్పుడు మనకు తెలియకుండా మనకి బండ్ల పేరు మీద చలనాలు చలనాలు పడతా ఉంటాయి ఆర్టీ ఆఫీస్. అది ఎలాగంటే అనేది మనం ఇప్పుడు వివరంగా చెబుతాను. ఒక యాప్ ఒకటి ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మనం ఆర్టీ ఆఫీస్కి వెళ్ళే పని లేకుండానే మన యొక్క బండి స్థితిగతులు ఏందో తెలుసుకోవచ్చు. ఒకటి చలానా, మన బ బండి పైన ఏదైనా చలానాలు ఉంటే చలనాలు ఉంటే చలానా కానీ, లేకపోతే ఆర్సీ బుక్ కానీ ఇట్లా ఏమైనా కానీ చూసుకోవచ్చు. మనం సిటీలోకి వెళ్ళినప్పుడు బండి మీద త్రిబుల్ రైడింగ్కి వెళ్తూ ఉంటాం. సిగ్నల్స్ దగ్గర మన కానిస్టేబుల్ ఏదో చూస్తా చూసి చూడనట్టుగానే ఉంటారు. కానీ మన దాటేసిన మన వెనకాల నుంచి ఫోటో తీస్తారు వాళ్ళు. ఫోటో తీసేసి దానికి చలానా యాడ్ చేస్తారు. అది ఒక్కోసారి కోర్టుకి వెళ్ళొచ్చు, ఒకసారి ఎక్కడే కట్టుకోవాల్సి వచ్చింది. ఒకసారి మనకి ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తారు, మీ బండికి ఇలా చలానా వచ్చింది కట్టుకోమని చెప్పేసి. ఒకసారి ఏం జరుగుతుందంటే రాకపోవచ్చు, రాకపోవచ్చు, ఎస్ఎంఎస్ కానీ ఈమెయిల్ కానీ. అందుకని చెప్పేసి అట్టేటప్పుడు మనకి ఎలా తెలుస్తుంది అనుకున్నప్పుడు ఈ యాప్ ఓపెన్ చేసుకుని ఈ యాప్లోంచి మన యొక్క బండి నెంబరు మన యొక్క బండి నెంబర్ కొడితే ఆటోమేటిక్గా మన బయో డీటెయిల్స్ అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత దాంట్లో బండి నెంబర్ కొట్టగానే మన యొక్క పేరు, మన యొక్క బండి నెంబరు, మన యొక్క ఎప్పుడు కొన్నది ఏంది మొత్తం బయోడేటా డీటెయిల్స్ మొత్తం వస్తాయి. వచ్చిన తర్వాత దాంట్లో chassis number plus head number number నొక్కి నొక్కితే కొట్టేస్తే మన యొక్క డీటెయిల్స్ మొత్తం దాంట్లో వస్తాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇక అయితే దీని గురించి మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే పని లేకుండా మనం డైరెక్ట్గానే మన మొబైల్లోనే చూసుకోవచ్చు. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ వివరాలు కనుక్కొని వాళ్ళకి లంచాలు ఇచ్చి ఇవన్నీ చేసుకునే పని లేకుండానే మనం ఈ యాప్ ద్వారాగా, అది ఈ యాప్ అయితే నేను రికమెండేషన్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు నా నాకు నచ్చింది కాబట్టి నేను చూసి చేసుకుంటున్నాను. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే వేరే అదర్స్ యాప్ ఏదైనా ఉంటే చూసుకోండి. కానీ దీనికి నేను మాత్రం ప్రమోట్ చేయట్లేదు ఈ యాప్కి. ఇది మా యాప్ మాత్రం గవర్నమెంట్ యాపే, ఇది ప్రైవేట్లో అట్లా యాప్ అయితే కాదు, ఇది గవర్నమెంట్ యాపే. ఈ యాప్ ద్వారా మనం దాన్ని మన బండి స్థితిగతులు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. Let's start వీడియోలోకి వెళ్దాము. ఎలా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అని చెప్పేసి మన యాప్లోకి వెళ్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ప్లే స్టోర్లో మన మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్దామండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి నెక్స్ట్ జెన్యూ ఎం ప్రవర్తని అనే యాప్ ఉంటుందండి. ఇది టైప్ చేసి టైప్ చేసినాక ఓపెన్ చేద్దామండి ఫ్రెండ్స్. ఈ యాప్ గవర్నమెంట్ యాప్ అండి ఇది. దీంట్లో మనం భయపడాల్సిన పని ఏం లేదు, కానీ చాలా సీక్రెట్గా ఉంటుంది ఈ యాప్. ఇప్పుడు ఇప్పుడు మనం ఓపెన్ చేద్దామండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి ఓపెన్ చేస్తున్నాను. ఇట్లా మెనూ వచ్చిందండి. మెనూ వచ్చినాక ఇక్కడ మన ఈమెయిల్ ఐడి, ఒక పాస్వర్డ్ ఎంటర్ చేసుకుని అది గుర్తుపెట్టుకోవాలి. అది చేస్తున్న తర్వాత ఇలా చూపిస్తుంది మనకి. ఇక్కడ చాయిస్ నెంబరు ప్లస్ మన యొక్క ఇంజిన్ నెంబరు ఎంటర్ చేస్తే మన పేరు మీద ఉన్న చలనాలు అన్నీ చూపిస్తాయి అన్నమాట. ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి, బండి నెంబరు డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. అదే ఆర్సీ కార్డు చూసుకోవాలనుకుంటున్నా కూడా మన ఇంజిన్ నెంబరు డీటెయిల్స్ మొత్తం.